హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏమి అనుకుంటున్నారా? గోధుమ రవ్వతో బందోస అండి. చాలా సూపర్గా స్పాంజీగా వచ్చినాయి బందోసలు అయితే, చాలా బాగా వచ్చినాయి. ఇక్కడైతే టమాటో చట్నీ కూడా చేసేసాను. బందోస రెడీ అయిపోయింది, టమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. సాయంత్రం పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి. పదే 10 నిమిషాల్లో ఇలా చేస్తే పిల్లలు లొట్టాలు వేసుకుంటే అయితే తినేస్తారు, అంత బాగా వస్తున్నాయి. నేనైతే సాయంత్రం పిల్లలు స్నాక్స్ మాదిరి అయితే చేసేసాను. ఇప్పుడైతే వీడియో అయితే చూసేద్దాం మనము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? గోధుమ రవ్వతో బందోస అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసేసుకుందాము. కప్పు అయితే వేసేద్దాము. ఒక కప్పు రవ్వ ఇది చూడండి. గోధుమ రవ్వ అయితే లావే ఉంది, నైస్ రవ్వ కాదు, లావు రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుకి సగం కప్పు పెరుగు అయితే వేసేసుకుందాము. ఒక కప్పు గోధుమ రవ్వకి మనం సగం కప్పు పెరుగు అయితే వేసేసుకుందాము. చూడండి, సగం కప్పు పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ వేసేసుకొని కలిపేద్దాం. ఇంకా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేద్దాం. ఎందుకంటే రవ్వ నానాల, పెరుగు నానాలి కదా, కాబట్టి రెండు అయితే నానబెట్టేస్తాను. చూడండి, అంతా మిక్స్ చేసేస్తున్నాను. రవ్వ అయితే నానేస్తుంది. ఒక కప్పు వాటర్ అయితే వేసేసాను నేను. ఒక కప్పు వాటరు, ఒక సగం కప్పు పెరుగు. ఇవంతా కలిపేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేద్దాము. మూత అయితే పెట్టేద్దాం. చూడండి, టమాటా చట్నీ అయితే చేస్తున్నాను బందోసలోకి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేద్దాము. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడైతే టమోటా మనమైతే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే హీటెక్కిని. చూడండి, ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడైతే మనమైతే టమోటాలు అయితే వేసేద్దాము. చూడండి, వేసేసాను. రెండు ఉల్లిగడ్డలు అయితే వేసేస్తున్నాను. చూడండి, 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. 4 ఒట్టిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఎల్లిపాయలు వేసేస్తున్నాను. ఇవైతే బాగా మగ్గాల. మగ్గినాకైతే మనమైతే చూడండి, మూత అయితే పెట్టేస్తాను.
చూడండి, మూత అయితే తీసాను. ఇప్పుడైతే కలిపేసుకొని చూడండి, టమాటా అయితే మగ్గిపోతుంది. ఇప్పుడైతే మనం పచ్చి కొబ్బరి అయితే వేసేసాను. కొంచెం చింతపండు అయితే వేసేసాను. చూడండి, బంద్ దోశలోకి ఇలా టమాటా చట్నీ వేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే మగ్గించేసి చూడండి, చట్నీ అయితే మగ్గిపోయింది. చూడండి, ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయినాక అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. కొంచెం ఉప్పు వేసేసి మిక్సీకి అయితే పట్టేద్దాం. చూడండి, ఇప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ టమాటా అన్నీ చల్లగా అయితే అయ్యినాయి. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను. వేసేసి మిక్సీకి అయితే పట్టేస్తాను. ఇప్పుడు చూడండి, చట్నీ అయితే మెదిగిపోయింది. చూడండి, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని పిండి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడైతే రవ్వ అయితే నానింది. చూడండి, రవ్వ కూడా నానింది. ఇదైతే మిక్సీకి అయితే వేసేసుకుందాం చట్నీ. ఇప్పుడు బందోసి కూడా వేసుకోవాలా. చూడండి, రవ్వ అయితే నానింది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. చూడండి, నేనైతే గిన్నె అయితే తీసుకున్నాను, మిక్సీ గిన్నె. ఇప్పుడైతే మొత్తం అయితే వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. చూడండి, మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. అంటే మెదిగిపోయింది. నేను వాటర్ అయితే అస్సలు వేయలేదు. అప్పుడే ఒక కప్పు వాటర్ వేసుకున్నాంగా, అందుకోసం అయితే వాటర్ అయితే వేయలేదు. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. అక్కడ చట్నీ రెడీ అయిపోయింది, ఇక్కడ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే దోశ అయితే వేసేద్దాం. ఇంకా దీంట్లోకి అయితే కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నాను. చూడండి, రుచికి తగినంత ఉప్పు. చూడండి, ఉప్పు అయితే వేసేసాను. ఇప్పుడైతే కలిపేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే వేసేస్తున్నాను. చిన్న కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర వేసేసి కలిపేస్తున్నాను.
కలిపేసి ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా ఉండాల. మన దోశ పిండి ఎలా ఉండాలో అలా ఉండాలా. ఇప్పుడైతే బంద్ దోశ అయితే వేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే దోశ అయితే వేసేస్తున్నాను. బంద్ దోశ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి, మూత అయితే పెట్టేసాను. సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నానండి. కొంచెం ప్లేట్ సన్నగా అయితే బాగుంటుండే, పెద్దగా ఉంది. చూడండి, ఇప్పుడైతే మూత అయితే తీసేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేసాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, అన్నీ అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయింది. రెండు సైడ్లు అయితే కాల్ చేసుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకొకటి అయితే వేసేస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మూత అయితే పెట్టేసాను. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా స్పాంజీగా సూపర్గా ఉడికినాయి చూడండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే అవుతున్నాయి, ఇంకొకటి అయితే అవుతుంది. ఇవి రెండు అయితే వేసేసి టేస్ట్ అయితే చేస్తాను. చూడండి, ఇవేమి దోశలు అనుకుంటున్నారా? చూడండి, గోధుమ రవ్వతో బంద్ దోశలు అండి. ఎంత బాగా వస్తున్నాయి ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా. రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా చూడండి, పిల్లలకి సాయంత్రం పూట కానీ ఇలా చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటే అయితే తినేస్తారు. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి అండి. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. గోధుమ రవ్వతో స్పాంజీ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ కూడా రెడీ అయినాయి. ఇప్పుడైతే మనం అయితే టేస్ట్ అయితే చేద్దాం. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే టమాటా చట్నీ వేసుకొని స్పాంజీ దోశలు వేసుకొని తింటే చాలా సూపర్గా తింటారు పిల్లలు, వద్దనుకోకుండా అయితే తినేస్తారు. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి స్పాంజీ బందోసలు, టమాటా చట్నీ. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తాను.
ఆఫ్ చేయరా, ఆఫ్. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేశాను. చూడండి, లోపల కూడా ఎంత బాగా ఉడికినాయంటే అంత బాగా ఉడికినాయి, కాలుతున్నాయి. సాయంత్రం పూట అయితే పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి టమోటా చట్నీ. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి. ప్లీజ్ షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.